హాయ్ అండి, సీఎం కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. మీరందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ నాటుకోడి చికెన్ వండుతున్నానండి. చాలా చాలా టేస్టీగా రావాలంటే ఏం చేయాలనేది కొన్ని చిట్కాలు చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఒక నాటుకోడిని నేను ముందుగా పైనుండి ఆ బొచ్చునంతా తీసేసి ఇలా కాల్చుకున్నానండి. నాటుకోడి కాల్స్తేనే చాలా టేస్టీగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత దానికోసం మసాలా చేస్తున్నాను. ముందుగా స్టవ్ పై కళాయి పెట్టుకొని కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, అలాగే బిర్యానీ మసాలా చూసారు కదా, ఇవన్నీ వేసుకొని తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 6-7 ఎండుమిర్చి, ఖచ్చితంగా ఈ మసాలాకి ఎండుమిర్చి వేయాలి, గుర్తుపెట్టుకోండి. ఎండుమిర్చి వేస్తేనే నాటుకోడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసుకొని కొద్దిసేపు చల్లార్చుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, అలాగే ఒక ఇంచి అల్లం ముక్కని, 6-7 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక మెత్తని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై మరో కళాయి, అంటే చికెన్ తక్కువైనా కొంచెం పెద్ద సైజులో ఉండే కళాయిని పెట్టుకోండి. అందులో కొద్దిగా ఎక్కువే, అంటే ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకొని పెద్ద సైజులో ఉండే 2 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నాటుకోడికి కొంచెం ఎక్కువ ఉల్లిపాయలు వేసుకున్నా బాగుంటుందండి. తర్వాత అవి ఫ్రై అయ్యాక మనం ముందుగా పేస్ట్ చేసుకుని పెట్టుకున్న మసాలాని మొత్తం అందులో వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాల నుంచి ఆయిల్ బయటకు వచ్చేంతవరకు ఫ్రై చేసుకున్నాక, నేను నాటుకోడిని నేనే చేశానండి. చూసారు కదా, నాటుకోడి ఎలా చేయాలో మీకు మరో వీడియోలో చూపిస్తాను. ఇలా చేసుకున్న ఈ చికెన్ అంతా అందులో ఏమీ కలుపుకోలేదండి. అలాగా చికెన్ చేశాను, అలా తెచ్చి ఇందులో వేసేసినాను. చూసారు కదా, ఈ మసాలా అంతా చికెన్కి బాగా పట్టేంత వరకు ఉడికించుకోవాలి. ఏమీ వేసుకోకూడదు. ముందు మసాలాను బాగా ఉడికిన తర్వాత పసుపు వేసుకుంటున్నాను, ఒక స్పూను పసుపు వేసుకున్నాక రుచికి సరిపడా కల్లుప్పుని వేసుకుంటున్నానండి. నాటుకోడి చికెన్కి ఖచ్చితంగా కల్లుప్పు వేసి వండండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉప్పు పసుపు వేసుకొని మరో 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకున్నాక తర్వాత కారం వేసుకుంటున్నానండి. కొంచెం కారం ఎక్కువే వేసుకుంటున్నాను, 2 స్పూన్లు. అంటే ముందుగా ఎండుమిర్చి వేసాను, అలాగే ఇప్పుడు కారం వేస్తున్నాను. నాటుకోడి చికెన్కి కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి, అందుకని నేను ఎక్కువ కారం వేసుకున్నాను. మీరు కూడా ఒకసారి కారం ఎక్కువ వేసి వండి చూడండి, ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
ఇలా కారం వేశాక మూత పెట్టుకొని కనీసం ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కారము ఆయిల్లో బయటికి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఇలా కారం చికెన్కి పడితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత నేను కుక్కర్లో చికెన్ పెట్టలేదండి. అందరూ ఇంచుమించు నాటుకోడి అంటే తొందరగా ఉడకదు కాబట్టి కుక్కర్లో పెట్టేద్దాం అనుకుంటారు. కానీ ఒకసారి ఈ విధంగా ప్యాన్లో ఉడికించుకోండి. మీరు ఆ చికెన్ ఒకసారి తినండి, కుక్కర్లో వండే చికెన్ ఒకసారి తినండి, టేస్ట్ మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి, ఎందుకంటే ఎక్కువసేపు ఉడికించుకోవాలి కాబట్టి. నేనైతే కనీసం ఒక 20 నిమిషాల పాటు మూత పెట్టేసి అలాగా లో టు మీడియం ఫ్లేమ్ పైన మూత తీయకుండా ఉడికించుకున్నానండి. మధ్యలో మూత తీయకుండా చూడకుండా ఉండాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే వేసుకోండి. ఈ విధంగా ముక్కలన్నీ ములిగి బయట పైన వాటర్ వచ్చేంత వరకు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మూత పెట్టుకొని 20 నిమిషాల పాటు ఖచ్చితంగా ఉడికించుకోవాలండి. మా శ్రీకాకుళం సైడ్లో మా సైడ్ అయితే నాటుకోడి చికెన్తో ఇడ్లీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మా సైడ్ ఎక్కువ అలానే తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందరూ నాటుకోడి చికెన్ రాగి సంకటి అంటారు కానీ ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, మూత తీసి చూసేటప్పటికి గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంది. మాకైతే కొంచెం గ్రేవీ కావాలి ఇడ్లీతో కాబట్టి నేను ఇలానే గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నాను. చూసారా, ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేటప్పటికి ఆయిల్లో కారం ఇలా బయటికి తేలింది. చాలా చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. అసలు నాటుకోడి చికెన్ అంతా ఇంత కలర్ రాదు అనుకుంటారు, చాలా బాగా వస్తుందండి. మీరు నేను చెప్పే టిప్స్ అన్నీ కరెక్ట్గా ఫాలో అయ్యి వండండి. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ CM kitchen అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.